అందరికీ శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. వెంకన్న దయ వల్ల మీ సొంత ఇంటి కల నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. హలో అండి, నమస్తే. Welcome to our channel Rajahmundry Sunitha. Friends, ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగినట్లు rajahmundryకి దగ్గరలో east facing ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చి మనకి నూట యాభై గజాల్లో కట్టిన డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న east facing ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చి మనకి పార్కింగ్ ఏరియా అండి. ఒక కార్తో పాటు టూ are three bikes పడతాయి ఫ్రెండ్స్. బోర్ వాటర్ అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. మనకి ఎలివేషన్ ఓపెన్ ఎంట్రన్స్ ఎలివేషన్ దగ్గర నుంచి లోపల ఉన్న ప్రతి గదిలోని ఎలివేషన్స్ అంటూ ఫినిష్ అయ్యాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి డోర్స్ వచ్చి టేకు గుమ్మ టేక్ డోర్స్ వస్తాయండి. గుమ్మాలు వచ్చి మనకి గ్రానైట్ ఫినిషింగ్ వచ్చిందండి. హాల్ వచ్చి మనకి ఎల్ షేప్ వచ్చింది ఫ్రెండ్స్. స్పేషియస్గా ఉందండి. గాలి వెలుతురు కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. డైనింగ్ కూడా మనకి సపరేట్గా వచ్చిందండి. కిచెన్లోనే మనకి దేవుడు గది అంటూ సపరేట్గా ఇచ్చారండి. కిచెన్లో కూడా అల్మారాలు కూడా స్పేషియస్గా ఉన్నాయి ఫ్రెండ్స్. పైన మనకి స్టోరేజ్ పెట్టుకోవడానికి కూడా ఇచ్చారండి. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న east facing ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో నిర్మించిన ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. చిల్డ్రన్స్ బెడ్రూమ్తో పాటు మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చాయండి. ఇది rajahmundryలో konthamuru to katheru వెళ్ళే రోడ్లో ఉంది ఫ్రెండ్స్. దీని రేట్ వచ్చి మనకి సిక్స్టీ టూ ల్యాక్స్, అరవై రెండు లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్. బ్యాంక్ లోన్ అంటూ వస్తుందండి. ప్రతి గదిలోనూ వెంటిలేషన్ చాలా బాగుంది ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చి నూట యాభై గజాల్లో కట్టిన east facing ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మనకి ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. మెయిన్ రోడ్కి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. క్వారీ మార్కెట్, డీమార్ట్కి వాటికి టూ are three kilometres దూరంలో ఉంటుందండి. కాంప్లెక్స్ కూడా మనకి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. మనకి బస్సు, కార్, ఆటో అవైలబిలిటీ ఉంటుందండి ట్రాన్స్పోర్టేషన్కి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క ప్రాపర్టీస్ మీరు అమ్మదలుచుకున్న మన ఛానల్లో ప్రమోట్ చేస్తామండి. మరిన్ని వివరాల కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మా యొక్క office address Rajahmundry M R O office ఎదురుకుండా ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. మా దగ్గర నోటరీ వర్క్స్తో పాటు దస్తావేజులు, ఈ స్టాంప్స్, పాస్పోర్ట్ స్లాట్ బుకింగ్, అన్ని రకాల వర్క్స్ జరుగుతాయండి. మీరు పర్సనల్గా అయినా వచ్చి మీట్ అవ్వచ్చు. Thank you for watching. Me Sunitha.